BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చే అర్జీలను గడువులోగా సంతృప్తి స్థాయిలో పరిష్కరించాలి. అర్జీదారునికి స్పష్టంగా ఎండార్స్మెంట్ చేసి తెలపాలని, తప్పుడు ఎండార్స్మెంట్ ఇవ్వరాదు. ఐవీఆర్ఎస్ పై ప్రజలకు అవగాహన కల్పించాలి. ఈ నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఎస్సీ ఎస్టీ సమస్యలపై పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహణ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చే అర్జీలను నిర్ణీత గడువులోగా రీఓపెన్కి ఆస్కారం లేకుండా నాణ్యతతో పరిష్కారం చూపేలా సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. సోమవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా అధికారులతో ప్రత్యక్షంగా, రెవెన్యూ డివిజన్, మండల తదితర అధికారులతో వర్చువల్గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలను పరిష్కారంపై జిల్లా collector doctor S Venkateshwar, municipal commissioner N Maurya, trainee collector Sandeep Raghuvanshi, D R O నరసింహులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, అందులో అర్జీలను నాణ్యతతో గడువులోగా పరిష్కారం చూపాలని, ఎలాంటి అలసత్వం ఉండరాదని తెలిపారు. పరిష్కారం చూపలేని అర్జీదారునికి స్పష్టంగా ఎండార్స్మెంట్ చేసి తెలపాలని, తప్పుడు ఎండార్స్మెంట్ ఇవ్వరాదని ఆదేశించారు. రీఓపెన్ కి తావు లేకుండా పరిష్కారం చూపాలని అన్నారు. ప్రతి సోమవారం అన్ని మండల పరిధిలో, డివిజన్ పరిధిలో తప్పనిసరిగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించాలని, ఈ కార్యక్రమం నిర్వహించే ప్రదేశం, సమయం అర్జీదారులకు తెలిసేలా సమాచారం ఇవ్వాలి అని అన్నారు. అర్జీదారులు వారి సమస్యకు పరిష్కారం కొరకు పీజీఆర్ఎస్ కు రావడం జరుగుతుందని, సంబంధిత అధికారులు అర్జీదారునితో స్వయంగా మాట్లాడి వారి సమస్యలకు సావధానంగా విని సంతృప్తి స్థాయిలో పరిష్కారం చూపాలని అన్నారు. అర్జీలు బియాండ్ ఎస్ఎల్ఏకు వెళ్లకుండా రోజువారీగా అర్జీలను రీఓపెన్ చేసి చూసుకుని పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. తప్పుడు ఎండార్స్మెంట్ లేకుండా చూడాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన I V R S P four survey, temple, health తదితర అంశాలపై అధికంగా ఫిర్యాదులు వస్తున్నందున సంబంధిత సచివాలయ సిబ్బంది ఐవీఆర్ఎస్ పైన అవగాహన కలిగి ప్రజలకు కూడా అవగాహన కల్పించాలని, ఎటువంటి ఫిర్యాదులు రాకుండా చూడాల్సిన బాధ్యత సంబంధిత శాఖల వారిదేనని సూచించారు. మార్చి పదహారున తారీఖు నుండి ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షల్లో మంచి ఫలితాలు వచ్చేలా విద్యార్థిని విద్యార్థులకు జిల్లాలోని ఉపాధ్యాయులు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. జిల్లాలోని అందరూ తహసీల్దార్లు రీసర్వే అయిన గ్రామాలలో ప్రతి నెల రెండవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు పట్టాదారు పాసు పుస్తకాలను ఈకేవైసీ ద్వారా అందించాలని అన్నారు. సిబ్బంది కొరత ఉన్నచో సంబంధిత మండల ఎంపీడీఓల సిబ్బందిని ఉపయోగించుకోవాలని సూచించారు.
ఈ నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఎస్సీ ఎస్టీ సమస్యలపై పీజీఆర్ఎస్ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుందని, ఈ కార్యక్రమానికి పోలీస్, అటవీ శాఖ అధికారులు, జిల్లా అధికారులందరూ హాజరు కావాలని ఆదేశించారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన ఉద్యోగస్తుల పరిష్కార వేదిక సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించడం జరుగుతుందని, ఉద్యోగుల సమస్యలకు సంబంధించిన అంశాలను పరిష్కారం కొరకు ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుందని, కావున జిల్లా అధికారులు, సంబంధిత సెక్షన్ అధికారులు తప్పక హాజరై ఉద్యోగస్తులపై మోపబడిన అభియోగాలకు సంబంధించిన పత్రాలను తీసుకురావాలని అన్నారు. ఈ సమావేశంలో తిరుపతి R D O Rammohan, deputy special collector Rosman, DWAMA P D Srinivas Prasad, వ్యవసాయ శాఖ అధికారి Prasadarao, D E O Kumar, land and survey అధికారి అరుణ్ కుమార్, సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా పనిచేశారు. ఇన్ఫాక్ట్ కొంతమంది they were part of the internal meeting with C M. They also know how C M was impressed with Swarna project. But at the same time, next week I will be taking the Swarna Chandragiri project మీద కూడా I will be taking a detailed review. So please be prepared. ఈ లోపు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం ఇచ్చారో దానికి ప్రపోజల్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి, మీ ఐడియాస్ కూడా రెడీ చేసుకోండి. Next week after Republic Day I will be taking a review. So it will be challenge for us. మీరు చూసినట్టయితే దీన్ని ఒక మోడల్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్ వైజ్ ఇంప్లిమెంట్ చేద్దామని ఒక ఆ, ఉద్దేశం. సో మూడు పంచాయతీలు సక్సెస్ఫుల్ చేసాం. బట్ మోడల్ మండలం చేసేటప్పుడు ఇంకా ఛాలెంజెస్ ఉంటాయి. But we will work even more harder. దాన్ని మనం చేసే విధంగా కూడా, in fact some more proposals TUDA వాళ్ళు ఇప్పుడు చెప్పారు. I will discussing with TUDA officials and so once again congratulate and thank all the officers for ensuring Honorable C M's program సక్సెస్ఫుల్గా చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. So thank you one and all for that. అదేవిధంగా మూడోది రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ట్వంటీ సిక్స్న వస్తుంది. మూడు గంటలకి మనం దాని మీద ఆల్ హెచ్ఓడిస్తో రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. So please come prepared for that. తర్వాత ఈ ఈ వారం రేపు ఎల్లుండి రెండు కమిటీస్, ఒకటి committee on women welfare, committee on health, legislative committees వస్తాయి. So concerned line department officials, please be prepared for that. So with this, once again I thank all the officers. Sankranti I did not wish you, so belated Sankranti wishes to one and all. కొంతమందిని we had held up for Sankranti, but Honorable C M was kind enough to close all the meetings on fourteenth itself so that you will all be free for Sankranti. మరొకసారి belated Sankranti wishes to one and all. Will again Republic Day ఈసారి కూడా request D R O, evening, Republic Day evening at home we'll ensure the tradition of collector hosting at home rather than not only E O, collector will host that. Okay, ఆ రోజు ఇన్ఫార్మల్గా with your families will. Thank you, thank you.